అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
చంద్రబాబు SC వర్గీకరణ రూపకర్త: పవన్ కళ్యాణ్. ఏపీ ఎస్సీ వర్గీకరణకు cmchandrababu ఆద్యుడు, రూపకర్త అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఉమ్మడి ఏపీలో ఎస్సీ వర్గీకరణ చేసిన చంద్రబాబుకు ధన్యవాదాలని అసెంబ్లీలో చెప్పారు. ఎస్సీ వర్గీకరణతో అందరికీ మేలు జరుగుతుంది. వర్గీకరణ బిల్లుకు మనస్ఫూర్తిగా ఆమోదం పలుకుతున్నాం. ఎస్సీ వర్గీకరణ ఈ స్థాయికి వచ్చిందంటే చంద్రబాబు, మందకృష్ణ కారణం. మాదిగల ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన ఘనత మందకృష్ణదే అని ఆయన పేర్కొన్నారు.
కుల వివక్షపై యుద్ధం చేసింది టీడీపీనే చంద్రబాబు ఏపీ. ఒకప్పుడు గ్రామాల్లో అంటరానితనం పరాకాష్ఠకు చేరిందని cmchandrababu తెలిపారు. దీనిపై టీడీపీ సుదీర్ఘ యుద్ధం చేసిందని అసెంబ్లీలో చెప్పారు. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు అవుతున్నా ఇంకా అసమానతలు ఉన్నాయి. ఎస్సీల పట్ల ఇంకా వివక్ష కొనసాగడం బాధాకరం. ఎస్సీ వర్గీకరణ సాకారం కావడంలో నా ప్రయాణం సుదీర్ఘంగా సాగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచే దీనిపై నేను పోరాటం చేస్తున్నా. వర్గీకరణ చేసి మాట నిలబెట్టుకున్నామని ఆయన వ్యాఖ్యానించారు. మేం ఆదేశిస్తే పోలీసులు కేటీఆర్ను వంగబెట్టి దంచరా? సీఎం రేవంత్. టీజీ తనకు పరిపాలనపై పట్టు రాలేదని బీఆర్ఎస్ చేస్తున్న విమర్శలపై సీఎం రేవంత్ మండిపడ్డారు. వ్యవస్థ అంతా గత ప్రభుత్వం నాటిదే ఉంది కదా. ఆనాడు కోదండరాం తలుపులు బద్దలు కొట్టిన అదే పోలీసులు ఈ రోజు నేను ఆదేశిస్తే కేటీఆర్ తలుపులు పగలగొట్టి వంగబెట్టి దంచరా? కానీ నేను అలాంటి విధానానికి వ్యతిరేకం. సచివాలయానికే రాని మీకు పట్టుందా? రోజుకు పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తున్న నాకు, మా సీతక్కకు పరిపాలనపై పట్టు లేదా అని ప్రశ్నించారు. ఈ అవార్డుతో నా హృదయం ఉప్పొంగింది చిరు. యూకే పార్లమెంటులోని హౌస్ ఆఫ్ కామన్స్లో పార్లమెంటు సభ్యులు, మంత్రుల నుంచి అవార్డు అందుకోవడంతో తన హృదయం ఉప్పొంగిపోయిందని మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ చేశారు. Bridge India life time achievement award రావడం సంతోషంగా ఉంది. ఈ గౌరవం మరింత శక్తితో నా పనిని కొనసాగించడానికి ప్రేరేపిస్తుంది. నా ప్రయాణంలో తోడున్న నా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు అని పేర్కొన్నారు.
బండి సంజయ్పై కేసు కొట్టివేత టీజీ కేంద్ర మంత్రి బండి సంజయ్పై రెండు వేల ఇరవైలో జీహెచ్ఎంసీ ఎన్నికల ప్రచారం వేళ నమోదైన కేసును హైకోర్టు కొట్టేసింది. అప్పుడు కార్యకర్తల భేటీలో మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడారని ఆయనపై సికింద్రాబాద్ మార్కెట్లో కేసు నమోదైంది. ఇవాళ ఆ కేసుపై విచారణ జరగ్గా ఆధారాలు లేవని బండి సంజయ్ తరఫు న్యాయవాది వాదనలు వినిపించారు. ఆ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం కేసు కొట్టేస్తూ తీర్పునిచ్చింది. అధికారం వచ్చాక నిరుద్యోగుల గొంతు నొక్కారు: కేటీఆర్. టీజీ ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియాపై కాంగ్రెస్ ఉక్కుపాదం మోపిందని కేటీఆర్ విమర్శించారు. తాజా బడ్జెట్ను ఉద్దేశించి రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ లేదు, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ భృతి లేదని దుయ్యబట్టారు. అధికారం కోసం అశోక్ నగర్ వెళ్లి తీరా అధికారం వచ్చాక నిరుద్యోగుల గొంతు నొక్కారని మండిపడ్డారు. ప్రశ్నిస్తే అరెస్టులు, దాడులు చేస్తున్నారని, కాంగ్రెస్ అరాచక పాలన రాహుల్ గాంధీని నిలదీశారు.
రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి నక్సల్ రహిత భారత్ అమిత్ షా. వచ్చే ఏడాది మార్చి నెలాఖరుకల్లా భారత్ మావోయిస్టు రహిత దేశంగా నిలుస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ట్వీట్ చేశారు. ఈరోజు ఛత్తీస్గఢ్ ఇరవై రెండు మంది నక్సల్స్ని మన సైనికులు అంతం చేశారు. ఈ క్రమంలో నక్సల్ రహిత భారత్ దిశగా మరో విజయాన్ని సాధించారు. ప్రభుత్వం ఎన్ని అవకాశాలు వచ్చినా లొంగిపోని నక్సలైట్లపై జాలి చూపే ప్రసక్తే లేదు. మా ప్రభుత్వం వారిపై అత్యంత కఠిన వైఖరిని అవలంబిస్తోందని పేర్కొన్నారు. త్వరలో పదివేల ఏడు వందల అరవై రెండు కానిస్టేబుల్ పోస్టుల భర్తీ అనిత. ఏపీలో పదహారు వేల ఎనిమిది వందల అరవై రెండు కానిస్టేబుల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని హోంమంత్రి అనిత అసెంబ్లీలో వెల్లడించారు. త్వరలో ఆరు వేల ఒక వంద ఉద్యోగాల నియామకం పూర్తవుతుందని చెప్పారు. మిగిలిన పదివేల ఏడు వందల అరవై రెండు పోస్టుల భర్తీ కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని తెలిపారు. అనుమతి రాగానే రిక్రూట్మెంట్ ప్రక్రియ మొదలవుతుందని పేర్కొన్నారు. పోలీసులు ప్రమాదవశాత్తు చనిపోతే పది నుంచి పదిహేను లక్షల కుటుంబానికి ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. హైకోర్టులో హరీష్ రావుకు ఊరట. టీజీ ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావుకు హైకోర్టులో ఊరట లభించింది. పంజాగుట్ట పీఎస్లో నమోదైన కేసు కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. తన ఫోన్ ట్యాపింగ్ చేశారని చక్రధర్ అనే వ్యక్తి హరీష్తో పాటు అప్పటి డీసీపీ రాధాకిషన్ రావుపై కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు కేసు కొట్టివేసింది.